హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ అందరికీ.
హాయ్ అందరికీ, బాగున్నారా? నిన్న నిన్న బాగుర్రా అందరూ? టీలు తాగిరా? మేము గేమ్ ఆడుతున్నాం మేడం. మేము అందులో ఎవరు విన్ అవుతారో మీరే చెప్పండి.
ఆ, ఇక మేమిద్దరం అయితే ఇప్పుడు థర్టీ సెకండ్స్ అనా, థర్టీ సెకండ్స్ లోపు ఇప్పుడు ఇవి స్టెప్స్ ఫైవ్ స్టెప్స్ పెట్టి వన్ వరకు ఎ- ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అవుతారు అనమాట.
నువ్వు రెడీ?
ఇప్పుడు ఆ, వా పెట్టిన ఆన్ చేయను.
వన్ టూ వన్ వన్ నువ్వు వన్.
ఆ, పెట్టి ఇప్పుడు నువ్వు పెట్టు.
స్టార్ట్. Fast fast fast.
Fast పెట్టాలా?
ఫాస్ట్గానే పెట్టాలా మరి?
ఉమ్. కింద పడకుండా.
ఆ టైం లోపల మనం పెట్టేస్తే గెలిచినట్టు.
థర్టీ సెకండ్స్.
ఇంకా టెన్ సెకండ్సే ఉన్నాయి.
ఎన్ని సెకండ్లలో పెట్టింది?
ట్వంటీ ఫోర్ సెకండ్స్ వల్ల పెట్టింది.
ఆ, సరే.
ఇంకా సిక్స్ సెకండ్స్ మిగిలి ఉంది. సిక్స్ సెకండ్స్కి అయిపోయింది అంటే ఇంకా నువ్వు సిక్స్ సెకండ్స్ కన్నా ఇప్పుడు నువ్వు ఫైవ్ ముందు పెట్టేసేయాలి.
ముందు ముందు పెట్టాలి, నీకన్నా ముందు పెట్టాలి.
నాకంటే ముందు పెట్టేసేయాలి.
ఆ.
నా సారీ.
ఆ, దాయిగా. ఆ. ఆ, చెప్పునా.
అన్నీ అన్నీ తీసుకొచ్చిన
Start.
One two three four
నువ్వు అట్లా అనకు.
అన్నట్టు అనకు.
four five six seven eight nine ten
చూడండి, మీరు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అది పడమని దండ పెట్టినట్టుంది.
సెవెన్ సెకండ్స్.
seven seven.
నువ్వే విన్ను, నువ్వే లేట్ చేసినావు.
నేనేనా?
నేనే గెలిచినా, నేనే విన్ అయినా, నేనే విన్ అయినా.
పిచ్చా.
మా సరుపు. హాయ్ అందరికీ. ఇగో మా సరుపునే గెలిచింది అనమాట. నేను గెలవలేను, నేను ఓడిపోయినా ఫ్రెండ్స్. ఇప్పుడు రేపు ఆడే రేపు ఆడే వీడియోలో వాళ్ళు గెలుస్తారు అనేది చూసిన తర్వాత చెప్దాము. ఈరోజు అయితే గేమ్ మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మాట్లాడు
హాయ్ ఫ్రెండ్స్, నన్ను గెలిపించినందుకు.
వాళ్ళు గెలిపించిరా? లైక్ చేయి, లైక్ చేయి. అరే
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇంకో గేమ్ ఆడినాం ఈరోజు కొత్తగా.
కామెంట్
మా మేడం చెప్పింది.
కామెంట్ చేయరి.
ఈరోజు మేము కామెడీ చేసినాం, ఆడు మా మీకు పెట్టినాం.
మా స్వరూప కొంచెం భయపడుతుంది, ఏమనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకు. బాయ్.
బాయ్.